ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన శనివారం రోజున ఏకాదశి వచ్చింది. ఈ ఏకాదశి చాలా విశేషంగా ఉంది. శనివారం ప్లస్ ఏకాదశి రెండు ఒకేసారి వచ్చింది. హిందూ మతంలో ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఏడాది మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. అయితే ఈ ఏకాదశి నాడు కొన్ని పరిహారాలను పాటించడం వల్ల ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు, మీ సంపద రెట్టింపు అవుతుంది. అలాగే డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అయితే ఏకాదశి నాడు ఏ పరిహారాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తులసి చెట్టుకు పూజ చేయడం వల్ల ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. ఈ పర్వదినాన తులసి ముక్కు దగ్గర నెయ్యి దీపం వెలిగించండి. ఓం విష్ణువే నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ పరిహారం పాటించడం వల్ల మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు, సానుకూల శక్తి పెరుగుతుంది. ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల దారిద్ర్యం తొలగిపోయి ఐశ్వర్యం, ఆరోగ్యం లభిస్తుందని పురాణాలు ప్రకటించబడున్నాయి. హిందూ గ్రంథాల ప్రకారం శ్రీకృష్ణుడు ధర్మరాజు యుధిష్ఠిరుని భీష్మ ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలని చెప్పాడు. అందుకే ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని, తులసి చెట్టును పూజించాలి. మీరు ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే ఏకాదశి రోజున పూర్ణ భక్తితో మీ ఇంట్లో పూజ చేసుకోండి. తర్వాత తమలపాకుపై ఓం విష్ణువే నమః అని రాసి పూజా గదిలో పెట్టండి. మరుసటి రోజు ఈ ఆకును పసుపు గుడ్డతో చుట్టి డబ్బు పెట్టే ప్రదేశంలో పెట్టండి. ఇలా చేస్తే మీకున్న డబ్బు సమస్యలు తీరిపోతాయి. ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందడానికి స్నానము చేసేటప్పుడు స్నానము నీటిలో చిటికెడు పసుపు కలుపుకొని స్నానం చెయ్యండి. స్నానం చేసిన తర్వాత పసుపు రంగు దుస్తులు ధరించాలి. ఇలా చేయడం ద్వారా మహావిష్ణువు ఆశీస్సులు మీ మీ పైన ఉంటాయి. తద్వారా మీ ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. అప్పులతో బాధపడుతున్నట్టయితే రుణముక్తి కోసం ఏకాదశి నాడు రావి చెట్టుకు నీరు సమర్పించండి. సాయంత్రం రావి చెట్టు కింద దీపం వెలిగించండి. ఈ పరిహారం చేయడం ద్వారా అప్పులతో ఇబ్బంది పడుతున్న వారు త్వరలో రుణ విముక్తికి పొందుతారు. మత విశ్వాసాల ప్రకారం ఏకాదశి రోజున నలుపు రంగు దుస్తులు ధరించకూడదు. మహావిష్ణువు ఆశీర్వాదం కోసం ఈరోజు పసుపు రంగు దుస్తులు ధరించడం చాలా శుభప్రదం. ఏకాదశి రోజున ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండాలి. అబద్ధం ఈ రోజున పొరపాటున కూడా అబద్ధాలు చెప్పకూడదు. కోపం తెచ్చుకోకూడదు. మహిళలను దూషించవద్దు. మాంసాహారానికి దూరంగా ఉండండి. ఉల్లిపాయ, వెల్లుల్లి తినకూడదు. అలాగే ఏకాదశి రోజున అన్నం తినకూడదు అని పండితులు చెబుతున్నారు. ఏకాదశి రోజున బీరువా తెరిచి అగరబత్తులు వెలిగించి చూపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే బీరువా పైన కలువ పువ్వులతో కూర్చుని కుడి చేతిలో బంగారు నాణేలు వక్షిస్తున్న లక్ష్మీదేవత ఫోటో అతికిస్తే ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. ఇక బీరువా పైన పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసి శుభం, లాభం అని రాస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఏకాదశి నాడు ప్రధాన ద్వారం చుట్టూ పసుపు నీటిని చల్లడం అనేది ఇంట్లోకి సానుకూల శక్తులని ఆకర్షించేందుకు ఉపయోగించే ఒక ప్రసిద్ధ వాస్తు నివారణ. ఇలా క్రమం తప్పకుండా చేయడం వల్ల ఆర్థిక శ్రేయస్సుకు అనుకూలమైన వాతావరణం సృష్టిస్తుందని నమ్ముతారు. ఈ పరిహారం శక్తిని మరింత పెంచేందుకు పసుపు నీటిలో ఒక నాణ్యం వేసుకొని ఇంట పూజా గదిలో ఉంచితే సంపద రాకని ఎటువంటి ఆటంకాలు ఉండవు. పసుపు నీటిని ఇంట్లో చల్లడం వల్ల ఏవైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే తొలగిపోతుంది. ఇంటి సమస్యలు ఇంటిని శుభ్రం చేస్తుంది. అందుకే పూజ చేసే ముందుగా చాలామంది ఇంట్లో పసుపు నీళ్లు చిలకరిస్తారు. వాస్తు ప్రకారం ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నప్పుడు ఆ ఇంట్లో నివసించే సభ్యులు ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉంటుంది. అంతేకాకుండా అనారోగ్య అనేక ఆరోగ్య సమస్యలు కూడా వెంటాడుతూ ఉంటాయి. ఏకాదశి నాడు ఇంటిని నీటితో తుడిచే సమయంలో ఆ నీటిలో చిటికెడు ఉప్పు, పసుపు కలిపి నీటితో ఇంటిని శుభ్రం చేయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఏకాదశి రోజున తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత తలస్నానం చేసి పూజా గదిని అలంకరించుకోవాలి. ఏకాదశి రోజున పసుపు రంగు దుస్తులు ధరించేటప్పుడు పూజా గదిలో ఉన్న విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, వీలైతే శ్రీకృష్ణుడు చిత్రపటాలను పసుపు, కుంకుమ, గంధము, పూలతో అలంకరించాలి. తర్వాత నైవేద్యం సమర్పించి దీపారాధన చేసి స్వామివారిని ప్రార్థించాలి. ఈ రోజున పిండి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిది. వీలైతే తులసి మాల ఆకులు కూడా మా వేసి అలంకరించుకోవచ్చు. అయితే ఏకాదశి నాడు తులసి ఆకులను కొయ్యకూడదు. కాబట్టి ముందు రోజే వాటిని సిద్ధం చేసుకోండి. ఆ తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని పఠించాలి. వీలుంటే విష్ణు చాలీసా పఠించాలి. చివరికి హారతిచ్చి స్వామివారిని ప్రార్థించాలి. అంతేకాకుండా ఈ రోజున ఉపవాసం ఉంటే కూడా మంచిదని అంటున్నారు పండితులు. ఏకాదశి నాడు ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. అలాగే మీ జీవితంలోని కష్టాలు తీరిపోతాయి. ఏకాదశి నాడు అన్నం ఎందుకు తినకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం మహర్షి వేద మృత దేవత కోపం నుండి తనను తాను రక్షించుకోవడానికి తన శరీరాన్ని విడిచిపెట్టాడు. దీని తర్వాత మహర్షి శరీర భాగాలు భూమిలో కలిసిపోయాయి. విశ్వాసాల ప్రకారం మహర్షి శరీర భాగాలను కనకనం చేసిన ప్రదేశం బియ్యం, బార్లీ పెరిగాయి. ఈ కారణంగా బియ్యం ఒక మొక్కగా పరిగణించబడింది, కానీ జీవన రూపంగా పరిగణించబడుతుంది. మహర్షి మేధ భూమిపై మరణించిన రోజు ఏకాదశి. ఈ కారణంగా ఏకాదశి రోజున అన్నం తినకూడదు, అన్నం నిషేధించబడింది అని చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల కోసం మరిన్ని కావాలంటే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి.